అమెరికాలో షూటింగ్ జరుపుకున్న తొలి తెలుగు సినిమా super star krishna నటించిన హరే కృష్ణ హలో రాధా. నలభై నాలుగేళ్ల క్రితం super star krishna హీరోగా ఈస్ట్మన్ కలర్లో వచ్చిన ఈ సినిమా గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం పదండి. ఇప్పుడు టెక్నాలజీ మారింది. సినిమాలను అత్యధిక సాంకేతికతతో తెరకెక్కిస్తున్నారు. అంతేకాకుండా డిఫరెంట్ లొకేషన్స్లో సినిమాల చిత్రీకరణ జరుగుతున్నాయి. ప్రపంచంలోని ఏ మూలకైనా వెళ్ళి సినిమా షూటింగ్ చేస్తున్నారు. గతంలో జీన్స్ సినిమాలో ఒక పాటలో ఏడు వింతలు చూపిస్తే అందరూ ఆశ్చర్యంగా నోరెళ్ళబెట్టుకుని చూసి ఎంజాయ్ చేశారు. ఇప్పుడు అద్భుతమైన విజువల్స్తో మాయ చేస్తూ అందమైన లొకేషన్స్, కాస్ట్లీ నగరాల్లో సినిమాలు షూటింగ్ జరుపుకుంటున్నాయి. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి సినిమాలు తెరకెక్కించడం ఖర్చుతో కూడుకున్నప్పటికీ అందులో గొప్పేం లేదని కమెంట్స్ వినిపిస్తున్నాయి. కానీ దాదాపు నలభై నాలుగేళ్ల క్రితం ఫారెన్లో షూటింగ్ అంటే మాత్రం గొప్ప అనే చెప్పుకోవాలి. అలాంటి గొప్ప పని, సాహసవంతమైన చర్య చేసింది మరెవరో కాదు, మన టాలీవుడ్ super star krishna గారు. పంతొమ్మిది వందల ఎనభైలోనే అగ్రరాజ్యంగా పిలువబడే అమెరికాలో షూటింగ్ జరుపుకున్న తొలి తెలుగు సినిమా తన ఖాతాలో వేసుకున్నారు కృష్ణ గారు. సినిమాకు సంబంధించిన విషయాల్లో super star krishna గారికి అనేక రికార్డులున్నాయి. తొలి జేమ్స్ బాండ్ సినిమా, ఒకే ఇయర్లో పదిహేడు సినిమాల్లో నటించిన ఏకైక హీరోగా రికార్డు క్రియేట్ చేశారు ఈయన. ఇక అమెరికాలో షూటింగ్ జరుపుకున్న తొలి తెలుగు సినిమా హరే కృష్ణ హలో రాధా. ఈ సినిమాలో super star krishna గారు హీరోగా నటిస్తే కథ, screen play, direction C V Sridhar గారు నిర్వర్తించారు. ఈ మూవీలో కృష్ణకి జోడిగా శ్రీప్రియ, రతి హీరోయిన్గా నటించారు. పంతొమ్మిది వందల ఎనభైలో అక్టోబర్ పదహారున ఈ మూవీ విడుదలైంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వచ్చిన ఫేమస్ హాలీవుడ్ చిత్రం మెకన్నాస్ గోల్డ్ చిత్రం షూటింగ్ జరుపుకున్న లొకేషన్ గ్రాండ్ కెన్యన్ లొకేషన్. ఈ ఫేమస్ లొకేషన్లోనే Hare Krishna hello Radha movie shooting జరిగింది. ఈ లొకేషన్లో ఒక పాట, మరికొన్ని సన్నివేశాలు తప్ప దాదాపు ఎక్కువ శాతం అమెరికాలో చిత్రీకరించి అప్పట్లో అందరినీ ఆశ్చర్యపరిచారు నిర్మాతలు. ఈ మూవీ నిర్మాత బి భరణిరెడ్డి. ఈ సినిమా అప్పట్లో ఈస్ట్మన్ కలర్లో విడుదలైంది. ఈ మూవీని తమిళ్లో కూడా రీమేక్ చేశారు. కథని బట్టి అమెరికాలో షూటింగ్ చేయడం కాకుండా అమెరికాలోనే చిత్రీకరించాలన్న భావనతో సినిమా స్టోరీని డెవలప్ చేశారట డైరెక్టర్ శ్రీధర్. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.